విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము karkataka rasi వారికి 2024 లోపల జనవరి 16th నుంచి 31 జనవరి వరకు ఎలా ఉండబోతుంది తెలుసుకోబోతున్నాము. స్క్రీన్ పైన కనబడుతున్న గ్రహస్థితి ఆధారంగా ఈ రాశి ఫలాలు మీకోసం నిర్మితం చేయడం అయితే జరిగింది. అందులో ఈ 15 రోజుల లోపల ఈ 5 ముఖ్యమైన విషయాలు చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవడానికి ప్రయత్నించండి. సమయం మీ దగ్గర చాలా తక్కువ ఉంది, నా దగ్గర కూడా సమయం చాలా తక్కువ ఉండడం వల్ల సంక్షిప్తంగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. చూసుకున్నట్లయితే ఈ 15 రోజుల లోపల karkataka rasi వారికి మొదటి పాయింట్ అంటే ఆర్థిక క్షేత్రాల లోపల ఎంతో కాస్త అభివృద్ధి కలిగే అవకాశం అయితే చాలా బలంగా అయితే ఉండబోతుంది. కాబట్టి డబ్బు వల్ల ఎక్కువ కంగారు పడకండి. ఎందుకంటే ఆ డబ్బు మీరు ఎలా అయినా సంపాదించుతారు. ఎందుకంటే 15 రోజులు ఏంటంటే ఆర్థిక క్షేత్రాల లోపల సమస్య కనిపించట్లేదు. కాబట్టి డబ్బు గురించి ఎక్కువ బెంగ పెట్టుకోకండి. అది ఏ విధంగా కావచ్చు, ఎలా అయినా కావచ్చు, డబ్బు మీ దగ్గర తప్పకుండా వచ్చి తీరుద్ది. మీ ప్రయత్నం, మీ అవసరం అంత బలంగా ఉన్నట్లయితే తప్పకుండా డబ్బు ఆ సమయానికి తప్పకుండా వచ్చి తీరుద్ది. రెండో పాయింట్, ఈ 15 రోజుల లోపల ప్రత్యేకంగా మీరు ఆరోగ్యం పైన ఎక్కువ ధ్యాస పెట్టండి. ఈ 15 రోజులు ప్రత్యేకంగా మీరు ఆరోగ్యం పైన చాలా ధ్యాస పెట్టుకోండి. ఎందుకంటే ఈ 15 రోజుల లోపల ప్రత్యేకంగా ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. ఎందుకంటే షష్ఠ స్థానంలో ఉన్న కుజుడు, బుధుడు, శుక్రులు ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఇది మీకు చాలా చాలా కాస్త మెంటాలిటీ డిస్టర్బ్ చేసే అవకాశం అయితే బలంగా అయితే కనబడుతుంది. కాబట్టి ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. థర్డ్ పాయింట్, ఎవరిపైన ఎక్కువ విశ్వాసం పెట్టి ఏదైనా నిర్ణయాలు కనుక తీసుకున్నట్లయితే అది మీకు చాలా ఇబ్బందికరంగా అయితే ఉండబోతుంది. మళ్ళీ చెప్తున్నా, ఎవరిపైన అయితే ఎక్కువ విశ్వాసం పెట్టి ఏదైనా మీరు ఆలోచించకుండా నిర్ణయాలు కనుక తీసుకున్నట్లయితే అది మీకు చాలా ఇబ్బంది అయితే ఉండి తీరుద్ది. కాబట్టి మీరు ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా, ఎలా నిర్ణయాలు తీసుకోవాలన్నా మీరు ప్రత్యేకంగా అది ఎలా ప్రాసెస్ నిజంగానే అరగగలుగుతుందా అని చూసుకొని తీసుకోండి. ఎందుకంటే ఇది గోచర సమయకాలం మీకు అంత అనుకూలంగా అయితే కనిపించలేదు నిర్ణయాల పక్షం లోపల. అందులో వ్యాపారస్తులకైతే మరీ అంత అనుకూలంగా అయితే లేదు. చూసుకొని నిర్ణయాలు తీసుకోండి.
ఫోర్త్ పాయింట్, కుటుంబ సభ్యులు అదే రకంగా దాంపత్య జీవితం karkataka rasi వారికి రాబోయే రోజులు అంత అనుకూలంగా లేదు. కాబట్టి ఈ దాంపత్య జీవితం సరిగ్గా లేకపోవడం వల్ల మీ మీ వ్యక్తిగత జీవితం లోపల కాస్త కోపం చాలా పెరగబోతుంది. పేషెన్స్ ఎక్కువ కనిపించట్లేవు. ఎక్కడ ఎలా ఏం మాట్లాడాలి అక్కడ అది మాట్లాడకుండా అనవసరమైన విషయాల గురించి ఎక్కువ మాట్లాడినట్లయితే ఇది కాస్త మీకు ఇబ్బందికరంగానే ఉండబోతుంది. ముందు నుంచి అలా పోలీస్ కేసు, కోర్ట్ కేసు ఇలాంటి ఏదైనా ప్రభుత్వ సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ కనుక మీకు ఉన్నట్లయితే ఆ ప్రాబ్లం లోపల కాస్త ఖర్చులు పెరిగే అవకాశం అయితే ప్రబలంగా కనబడుతుంది. ఐదో పాయింట్, ఈ karkataka rasi వారికి లాస్ట్ 15 రోజులు కనుక మీరు చూసుకున్నట్లయితే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కెరియర్ పరంగా చాలా అద్భుతమైన సమయం అయితే ఉండబోతుంది. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం కావచ్చు, ఎవరైతే వ్యక్తిగత జీవితం లోపల ప్రొఫెషనల్ లోపల చాలా స్ట్రాంగ్ గా నిలబడాలని అనుకుంటున్నారో అలాంటి వ్యక్తులకి వ్యక్తిగత జీవితం లోపల కెరియర్ పరంగా చాలా బాగానే ఉండబోతుంది. కేవలం రెండు విషయాలు చాలా జాగ్రత్తగా నియంత్రణ పెట్టుకోండి. ఒకటి, ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళకండి. రెండో పాయింట్, దాంపత్య జీవితం సరిగ్గా లేకపోవడం వల్ల మీరు బయట కోపం మొత్తం మీ భార్య పైన భర్త పైన కనుక తీసినట్లయితే ఇది మీకు కాస్త ఇబ్బందికరంగానే ఉండి తీరుద్ది. అలా ఉండకుండా ఉండాలంటే మీరు ఎక్కడి కోపం అక్కడనే మర్చిపోండి. కుటుంబ సభ్యులతో పాటు మీరు ఎంత స్నేహంగా ఉంటే ఈ రాబోయే 15 రోజులు మీకోసం చాలా బాగుంటాయి. కానీ అహంకారంలో వచ్చి ఎవరికి ఎలా పడితే అలా అస్సలు మాట్లాడకండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా 11 సార్లు తప్పకుండా చదువుకోండి, బాగానే ఉంటారు. శ్రీమాత్రే నమః.